ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్లోని పదిహేడవ డివిజన్ ఆకుతోట కొత్త మిట్టపాలెంలో వెలసియున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవస్వామి దేవస్థానంలో గత రెండు రోజుల నుంచి మహా మహా కుంభాభిషేకాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా శనివారం చెన్నకేశవ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదానం నిర్వహించారు.
ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ప్రజాపతిం నమః. శ్రీదేవత ఆనంద దివ్య కర్పూర నీరాజనం దర్శయామి. రాజాధిరాజ ఈశానాం సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శ్రీ సదాశివో దేవతానుగ్రహ సోమేన శ్రీ చెన్నకేశవ స్వామి దేవతా నమః. ఓం శుభాభ్యాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమా శ్రీమదా యజమానస్య. ఇంకెవరమ్మా తీసుకోండి, నిలబడండి, రండి, ఇద్దరు రండి. విజ్ఞాయ గాతం విఘ్నవతి దేవే స్వస్తిరస్తునః స్వస్తిభ్యామిషేత్వః పూర్వద్వాదవేద్యం నన్నాస్తోపదే చంచురుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ స్వామివారి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు, అష్టైశ్వర్యా ఫలసిద్ధిరస్తు, వంశాదివాస ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శ్రీదేవతా శ్రీపాద ఫలసిద్ధిరస్తు తదాస్తు. చెన్నకేశవ స్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. అష్టాపదే నవపదే దశపదే ఏకాదశ్య పరిపూర్ణం తదాస్తు. అనయా ధ్యానాన్ ఆవాహయామి సమర్పయామి.
మల్లిగాడు ఉన్నాడు వెనక, నైన్టీన్ ఎయిటీ మల్లిగాడు. జాగ్రత్తగా బుజ్జిగాడు.
నందు వెలసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం చాలా పురాతనమైనది. ఇది మా తాతల తరాల నుంచి ఈ స్థలంలో ఒక చిన్న దేవాలయం కట్టడం జరిగి ఉండింది. అది శిథిలావస్థకు చేరిన తర్వాత రెండు వేల పన్నెండులో మళ్ళీ పునర్నిర్మాణం జరిగినది. ఈ పునర్నిర్మాణ కార్యక్రమానికి ఆల్తూరు గిరీష్ రెడ్డి, పులి రమేష్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ గారు, ఇట్లా అనేక మంది దాత చేసి ఆర్థికంగా ఎంతో సహాయం అందించిన గొప్ప దాతలు. వారి సౌజన్యంతో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. నిర్మాణం జరిగి దాదాపు పన్నెండు సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళీ పూజారులు తిరణాలు చేయాలని చెప్పి మేము అడగడం జరిగితే, తిరణాలు కాదయ్యా, ఈ దేవస్థానానికి ప్రాణప్రతిష్ఠ చేయాలా, చేస్తే మంచిది, పన్నెండు సంవత్సరాలు దాటింది కాబట్టి ఈ అందరికీ, ఈ గ్రామానికి ప్రజలకి అందరికి కూడా ఈ కుంభాభిషేకం జరగడం మంచిదంటే అప్పుడు మనం కూరుకొని ఎంతో చాలా కష్టతరమైనది ఇది. దీనంతా డబ్బుతో కూడుకున్న వ్యవహారం కానీ ఇది మామూలు వ్యవహారం కాదు ఈ కుంభాభిషేకం అనేది. అయినా కానీ ఈ కష్టాన్ని కూడా భరించి ఈరోజు పంతొమ్మిది నుంచి స్టార్ట్ చేసి ఇరవై నాలుగుకి ఈరోజు పూర్తి చేయాలనే కార్యక్రమం సంకల్పించుకొని ఆ కార్యక్రమాన్ని ఎట్నో దిగ్విజయంగా ఏర్పాటు చేశాము. అది అందరి సహకారంతో ఇంకా కూడా ఈరోజు సాయంకాలం పూల సేవతో పూల పల్లకిలో ఆ భగవంతుణ్ణి ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంది. అది కూడా జరిగిపోతుంది సాయంకాలం. అందువల్ల నా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి దాతకు మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరియు ఈ కార్యక్రమం కాకుండా ప్రతి వారము మేము అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము ఈ దేవస్థానం నందు. దాదాపు అన్నదాన కార్యక్రమం కూడా ఒక సంవత్సరం అయింది, రెండో సంవత్సరం బిగినైంది. అయినా కానీ ఇప్పుడు కూడా ఈ గ్రామ ప్రజలు కొంతమంది వచ్చి ఈ అన్నదాన కార్యక్రమానికి కూడా ఆర్థిక సహాయం అయితేనేమంటే వాళ్ళకి అందిన విధంగా వాళ్ళు ఏం చేయాలో వంద రూపాయల కాడి నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా దాతలు ఇవ్వడం జరుగుతుంది. ఆ దాతల సహకారంతో ఈ దేవస్థానం నందు ఈ అన్నదాన కార్యక్రమం చేయడం మొదలుపెట్టాము. ఇది రెండో సంవత్సరం. దీనికి కూడా మా గ్రామ ప్రజలు మా ప్రజలే వచ్చి ఈ వంటలు ఈ వార్పులు జరగటం చేస్తున్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా కూడా దాతలు ఎవరైనా కానీ వాళ్ళకి తెలిసిన మనసులో ఆ భగవంతుడికి సహాయం చేయాలని నిర్ణయించుకున్నప్పుడు వాళ్ళే వచ్చి స్వయంగా వచ్చి ఈ దేవాలయం నందు వాళ్ళు సహాయం చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు దేవదేవుని ఆశీర్వాదాలు ఉండాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఈ అన్నదాన కార్యక్రమం రెగ్యులర్గా చేయాలని సంకల్పించుకున్నాము. కంపల్సరీగా ప్రతి వారము శనివారం రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి ఈ అన్నదాన కార్యక్రమం బిగిన్ అవుతుంది. అందరూ కూడా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమం పాల్గొని భోంచేసి పోతున్నారు. వాళ్ళందరూ కూడా ఆ దేవదేవుని ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.